జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని ఆదాని కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు మనం దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాను. నేనైతే ఆ నిర్ణయం తప్పు, పేదల నడివిరిచే నిర్ణయం అవుతుంది. ఉచిత విద్యుత్ లేకుంటే సబ్సిడీ మీద విద్యుత్ అందుకునే వాళ్ళను ఇది ఇబ్బంది పెడుతుంది. కొందరు ప్రజలు ఆ రీఛార్జ్, స్మార్ట్ మీటర్ అంటే ఏంటి, ముందు రీఛార్జ్ చేసుకొని తర్వాత పనిచేస్తుంది ఫోన్ లాగా. దానివల్ల కొందరు ప్రజలు కొన్ని రోజులు పాటు చీకట్లో మగ్గిపోయే పరిస్థితి వచ్చిన ఆశ్చర్యం లేదు. గొంతు మీద కత్తి పెట్టి వాళ్ళ దగ్గర దారుణమైనటువంటి విద్యుత్ బిల్లులు వసూలు చేసే పరిస్థితి వస్తుంది. కట్టకపోతే ఏం చేయలేవు, పట్టించుకునేది ఎవరు? ఇటువంటి వద్దే వద్దు అని చెప్పి తీవ్రంగా మనమైతే దీన్ని వ్యతిరేకించుకుంటూ చాలా వీడియోలు చేశాం. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, విపక్షంలో ఉన్న ఇప్పటి పాలకపక్షాలందరూ ఆ స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని ప్రజలకు మాట ఇచ్చారు. ఆ స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి, అది దోపిడీ, ఆదానితో జగన్ కుమ్మక్కయ్యాడు, వందల వేల కోట్ల రూపాయలు అది ఏదోదో చెప్పారు. సరే మంచిదే, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించారనుకుందాం. సీన్ కట్ చేసి వీళ్ళు అధికారంలోకి వస్తే ఇప్పుడే ఆ స్మార్ట్ మీటర్లు తగిలిస్తున్నారు, ప్రజలు వ్యతిరేకిస్తుంటే కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. కొన్ని చోట్ల స్మార్ట్ మీటర్లు పగలగొడుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు సింగిల్ ఫేజ్కి అయితే 9,000 రూపాయలు ప్రజలు కట్టి తీరాల్సిందే, త్రీ ఫేజ్కి అయితే 18,000 రూపాయలు కట్టి తీరాల్సిందే అని కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు లెక్కలతో సహా చూపెడుతున్నారు. అదే నెలల వారీగా వసూలు చేస్తూ ఉంటారు అని. స్మార్ట్ మీటర్లు పెట్టిన దగ్గర పరిస్థితి ఏంటో చూస్తూ ఉన్నాం. 1000 బిల్లు వచ్చే వాళ్ళకి 10,000 వస్తుంది, దారుణమైన రీడింగ్స్. ఈ ఉచిత విద్యుత్ సబ్సిడీ విద్యుత్ ఎత్తేసే ప్రయత్నం, ఏదో బ్యాంకులో సబ్సిడీ వేస్తాం, గ్యాస్ సిలిండర్లకు వేస్తున్నారు కదా, ఇంకా అంతే. ఇది కూడా చివరికి కరెంటు అందరికీ అందుబాటులో ఉంచారు. ఫస్ట్ వీళ్ళు పేదరికాన్ని పోగొట్టడం, ఆర్థిక సమానత్వం మీద దృష్టి పెట్టి తర్వాత ఈ నిర్ణయాలు తీసుకోవాలి. అసలు ఈ సర్కారు ప్రజలను బలవంతంగా స్మార్ట్ మీటర్లు పెట్టించే విధంగా చేయడం, అడ్డుకుంటే కేసులు పెడతామనడం, అడ్డుకున్న వాళ్ళు వైసీపీ వాళ్ళని చెప్పి తిట్టడం, ప్రజలను నిందించి తిట్టి వాళ్ళ మీద కేసులు పెడతామని బెదిరించే కథ పక్కన పెట్టండి. ప్రజలకి పాలకపక్షం ఒకటే ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పండి. మీరు అధికారంలో లేనప్పుడు ఎందుకు వ్యతిరేకించారు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఆలింగనం చేసుకుంటున్నారు? ఈ ఒక్క ప్రశ్నకే సమాధానం చెప్పండి. అసలు రాజకీయాలంటేనే కనీసం విశ్వసనీయత లేకుండా నడపడమే అనే అంత స్టేజ్కి తెచ్చేశారు. రాజకీయాల్లో విశ్వసనీయత లేని వాళ్ళే ఉండాలి, అటువంటి వాళ్ళే అట్లా విశ్వసనీయత లేకుండా ఉండాలి. జనాలను మాయ చేసే కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉండాలి.
సోషల్ మీడియాలో నలుగురు బికారిగాళ్ళు ఉండాలి. ఒకటే ప్రశ్న, మీరు అప్పుడు ఎందుకు వ్యతిరేకించారు, ఇప్పుడు ఎందుకు హక్కున చేర్చుకుంటూ ఉన్నారు? ఇంకేం లేదు, ప్రజలు మీరు ఫిక్స్ అయిపోండి, మీ దూల తీరిపోతుంది కరెంటు ఛార్జీల రూపంలో. రీఛార్జ్ చేసుకొని కరెంటు వాడుకోవాలి. ప్రతిదీ ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటే ఆ ఛార్జెస్ పెరిగిపోయినా ఏమి పీకేది ఉండదు తర్వాత మనం, మీరైనా నేనైనా. కార్పొరేటర్ వారి ఇష్టం, అప్పుడు ఆయన సిస్టమ్ అంతా మార్చే పరిస్థితి ఉండదు. అనుభవించండి, ఎవరు చేసేది ఏముంది కానీ.